హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో బంగాళదుంపతో చాలా ఈజీగా క్విక్గా చేసుకుని రెండు రకాల snack రెసిపీస్ చూపించబోతున్నాను. ఈ పొటాటో చీజ్ బాల్స్ని నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ అవి పర్ఫెక్ట్గా వచ్చాయా లేదా అనేది వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. పిల్లల కోసం ఇంకా బయట షాపుల నుంచి ఫ్రోజన్ potato bites తీసుకోకుండా ఇలానే ఒకసారి మీరు రెడీ చేసి స్టోర్ చేసుకుంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ఇన్స్టెంట్గా ఈ స్నాక్స్ తయారు చేసుకోవచ్చు. ఈ snack తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని దానిలో క్లీన్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని ఇలా హాఫ్కి కట్ చేసుకుని వేసుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకొని పొటాటోస్ని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ పొటాటోస్ తీసుకున్నాను. చూడండి, బంగాళదుంపలు అనేవి ఎంత సాఫ్ట్గా కుక్ అవ్వాలి. ఇవి చల్లారిన తర్వాత వీటి మీద తొక్కని రిమూవ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఈ పొటాటోస్ని తీసుకొని వీటిని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మీరు బంగాళదుంపల్ని గ్రేటర్తో అయినా గ్రేట్ చేసుకోవచ్చు. ఉడికించుకున్న బంగాళదుంపలన్నిటినీ ఎలాంటి గడ్డలు లేకుండా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక half teaspoon black pepper powder వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే టేస్ట్కి సరిపడినంత సాల్టు, అలాగే ఒక టీ స్పూను చిల్లీ పౌడర్, ఒక టీ స్పూన్ ఆరిగానో లేదా పిజ్జా సీజనింగ్ వేసుకోవాలి. మీ దగ్గర ఇవేమీ లేకపోతే కొంచెం కొత్తిమీరని ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ దీనిలో బైండింగ్ కోసం ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోరు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే మైదా పిండినైనా యూజ్ చేసుకోవచ్చు. మీరు క్రిస్పీనెస్ కోసము రెండు మూడు టేబుల్ స్పూన్ల రైస్ ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మిక్స్ చేసేటప్పుడు నేను చేసిన మిస్టేక్ ఏంటో ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను, పూర్తిగా చూడండి. చూడండి, పిండి మనకి ఇలా సాఫ్ట్గా ఉండాలి, అలానే మరీ స్టిక్కీగా ఉండకూడదు. ఇప్పుడు చేతికి ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా బాల్స్ లాగా అయినా చేసుకోవచ్చు, లేదంటే మీరు ఓవెల్ షేప్లో అయినా చేసుకోవచ్చు. నేను తయారు చేసుకున్న పిండిలో సగం పిండితో ఇలా ప్లెయిన్ బాల్స్ లాగా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. మిగిలిన సగం పిండితో నేను చీజ్ బాల్స్ రెడీ చేసుకున్నాను. అది వీడియో చివరిలో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఒక చిన్న టిప్పు, ఇప్పుడు వీటిని ఒక పదిహేను నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత తీసి ఫ్రై చేసుకుంటే ఇవి బాగా క్రిస్పీగా వస్తాయి. వీటిని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని ఒక వన్ వీక్ వరకైనా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని దానిలో డీప్ ఫ్రై కోసం ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఎన్ని బైట్స్ పడతాయో చూసుకొని అన్ని బైట్స్ వేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్లో ఉండకూడదు, అలా అని మరీ తక్కువ హీట్లో కూడా ఉండకూడదు. కరెక్ట్గా ఉంటేనే లోపల వరకు ఇవి బాగా ఫ్రై అవుతాయి. ఇవి వేసిన వెంటనే కదపకూడదు. ఒక one to two minutes cook చేసుకున్న తర్వాత అప్పుడు వీటిని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈవెన్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ పెద్ద సైజు చేసుకున్నా కానీ కుక్ అవ్వడానికి చాలా టైం పడుతుంది, అలాగే లోపల కూడా సరిగ్గా కుక్ అవ్వదు. అందువలన పొటాటో బైట్స్ని చిన్న బాల్ లాగా చేసుకుంటే లోపల వరకు కుక్ అవుతుంది, అలాగే క్రిస్పీగా వస్తాయి. ఇలా ఈవెన్గా ఫ్రై చేసుకుంటూ ఇలా బాయిలింగ్ తగ్గిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ బైట్స్ని తీసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటిని ఒక టిష్యూ పేపర్ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది. అంతేనండి, ఎంతో ఈజీగా సింపుల్గా potato bites రెడీ అయిపోయాయి కదా. వీటిని వేడివేడిగానే టొమాటో కెచప్తో తింటే టేస్టీగా ఉంటాయి. అప్పుడే వీడియో అయిపోలేదండి, స్కిప్ చేయకండి. నెక్స్ట్ మనము చీజ్ బాల్స్ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం.
చీజ్ బాల్స్ తయారు చేసుకోవడానికి మనం కలిపి పెట్టుకున్న ఆలు అండ్ కార్న్ఫ్లోర్ మిక్చర్లో కొంచెం పిండి తీసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా బాల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మధ్యలోకి ఇలా కొంచెం వత్తి పెట్టుకొని కట్ చేసుకున్న చీజ్ పీసెస్ని కొంచెం పెట్టుకోవాలి. చీజ్ బయటకు రాకుండా ఇలా ఎడ్జెస్ని కవర్ చేసుకుని రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను పొటాటో చీజ్ బైట్స్ని కొంచెం పెద్ద సైజులో చేసుకున్నాను కదా, మీరు అలా చేసుకోవద్దు. ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు సరిగ్గా కుక్ అవ్వవు. మీరు చేసుకునేటప్పుడు చిన్న సైజులోనే చేసుకోండి. ఇలా పిండి మొత్తాన్ని చీజ్ బాల్స్ లాగా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని ఎయిర్ టైట్ జార్లో పెట్టుకొని one week to fifteen days వరకు స్టోర్ చేసుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా స్నాక్స్ చేసుకోవచ్చు. ఈ పొటాటో చీజ్ బాల్స్ కోట్ చేసుకోవడం కోసం ఒక ఎగ్ను బ్రేక్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీనిలోనే కొంచెం సాల్ట్ అలాగే కొంచెం చిల్లీ పౌడర్ వేసుకొని బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీనెస్ కావాలి అంటే ఒక బౌల్లోకి ఇలా ఒక పావు కప్పు మైదా పిండి తీసుకొని దానిలో తగినన్ని వాటర్ పోసుకొని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దీనిలో ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొటాటో చీజ్ బాల్స్ని తీసుకొని ఫస్ట్ ఎగ్తో కోట్ చేసుకోవాలి. ఎగ్తో ఇలా కోట్ చేసుకున్న తర్వాత వీటిని బ్రెడ్ క్రమ్స్తో పూర్తిగా కోట్ చేసుకోవాలి. ఒక త్రీ ఫోర్ బ్రెడ్ పీసెస్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకుంటే మీకు బ్రెడ్ క్రమ్స్ రెడీ అయిపోతాయి. లేదా క్రిస్పీగా రావడం కోసం కార్న్ఫ్లేక్స్నైనా కానీ క్రష్ చేసుకొని కోట్ చేసుకోవచ్చు. ఇలా చీజ్ బాల్స్కి ఎగ్ అలాగే బ్రెడ్ క్రమ్స్ని పూర్తిగా కోట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం మైదా కూడా కలుపుకున్నాం కదా, ఇప్పుడు చీజ్ బాల్స్ని తీసుకొని ముందు మైదాలో కోట్ చేసుకుని ఆ తర్వాత ఎగ్తో కోట్ చేసుకుని బ్రెడ్ క్రమ్స్తో కూడా కోట్ చేసుకోవాలి. ఇలా మైదా పిండి అలాగే ఎగ్తో కోట్ చేసుకోవడం వల్ల ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయి. ఇలా మీకు కావాల్సిన విధంగా చీజ్ బాల్స్ని కోట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు వేసుకునేటప్పుడు బ్రెడ్ క్రమ్స్ ఊడిపోకుండా అలాగే సాఫ్ట్గా లేకుండా ఉంటాయి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న చీజ్ బాల్స్ని ఆయిల్కి సరిపడినన్ని వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ బాల్స్ వేసుకుంటే సరిగ్గా కుక్ అవ్వవు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. నేను ఈ బాల్స్ని ఇంత పెద్ద సైజులో చేసుకోవడం వల్ల సరిగ్గా లోపల కుక్ అవ్వలేదండి, మీరు అందుకే చిన్న సైజులో చేసుకోండి. అలాగే నేను ఆలూని ఎక్కువ తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ రైస్ ఫ్లోర్ తక్కువ తీసుకోవటం వల్ల ఫ్రై అయిన తర్వాత లోపల ఎక్కువగా ఆలూనే ఉంది. అదేనండి నేను చేసిన మిస్టేకు. చూసారుగా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని తీసుకొని ఒక టిష్యూ పేపర్ మీద వేసుకోవాలి. ఈ పొటాటో చీజ్ బాల్స్ని వేడి వేడిగా టొమాటో కెచప్తో తింటే టేస్ట్ బాగుంటాయి. చూసారు కదండి, ఎంతో ఈజీగా ఒకే పిండితో మనము రెండు రకాల aloo snacks ఎలా తయారు చేసుకోవచ్చు. ఈసారి ఎప్పుడైనా మీ ఇంట్లో ఫంక్షన్ ఉన్నప్పుడు ఇలా చీజ్ ఆలూ బైట్స్ని బయట నుంచి తీసుకురాకుండా ముందు రోజే ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. మీకు కావాల్సినప్పుడు అప్పటికప్పుడు వేడివేడిగా ప్రిపేర్ చేసుకోండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching.